Please subscribe for more updates. Bell button pi click చేయండి.
రిజర్వేషన్ల పెంపుకు సంబంధించినటువంటి బిల్లును ఏదైతే తెలంగాణ అసెంబ్లీ ప్రతిపాదిస్తూ కేంద్రానికి పంపిందో ఆ ఫైలు రెండోసారి కూడా కేంద్రం తిరిగి తెలంగాణ ప్రభుత్వానికి పంపడం జరిగింది. అసలు ఏం జరిగే అవకాశం ఉందంటారు? ఎందుకంటే అటు ప్రత్యేక పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది, రిజర్వేషన్లు పెంచాల్సిన అవసరం కూడా ఉందని చెప్పేసి సీఎం కేసీఆర్ అనేక సందర్భాల్లో చెప్పారు. పోరాటం కూడా చేస్తామన్నారు కదా.
తెలంగాణ ప్రభుత్వము ముస్లింలకు 4% నుంచి 12%కి రిజర్వేషన్లు పెంచుతాము, అలాగే ట్రైబల్ రిజర్వేషన్ 6% నుంచి 10% పెంచుతాము అని పదే పదే చెప్పింది. చెప్పడమే కాదు, కేంద్రాన్ని ఒప్పిస్తాను, నేనే వెళ్ళి మోడీని ఒప్పిస్తాను, మా కేంద్రంతో మంచి సంబంధాలు ఉన్నాయి, ఒకవేళ కేంద్రం ఒప్పుకోకపోతే supreme court కైనా పోతాము అన్నారు. పార్లమెంట్లో మీకు గుర్తుండే ఉంటుంది, ప్రత్యేక హోదా పైన చర్చ జరుగుతున్న సమయంలో అవిశ్వాస తీర్మానాన్ని ఆంధ్రప్రదేశ్ రాజకీయ పార్టీలు ప్రవేశపెట్టిన సమయంలో రిజర్వేషన్ల కొరకు దాదాపు వారాల తరబడి పార్లమెంట్లో నిరసన తెలిపారు టీఆర్ఎస్ సభ్యులు. ఇది ఎన్నికల వాగ్దానం అని కూడా చాలాసార్లు చెప్పారు. కానీ ఆ రోజు కూడా నేను చెప్పాను, ఈవెన్ శాసన మండలిలో కూడా చెప్పాను, కాన్స్టిట్యూషనల్ ఆస్పెక్ట్స్లోకి వెళ్లకుండా ఒక పాపులిస్ట్ నినాదం, అంటే ప్రజల్ని ఆకర్షించటానికి నినాదాలు ఇవ్వడము, ఆ నినాదాలతో ఓట్లు తెచ్చుకోవడము, ఇది మన దేశంలో ప్రజాస్వామ్యంలో కామన్ అయిపోయింది. ఆంధ్రప్రదేశ్లో కాపు రిజర్వేషన్లపైన ఇదే జరుగుతుంది, తెలంగాణలో ముస్లిం రిజర్వేషన్లపైన ఇదే జరుగుతుంది. ఇక ట్రైబల్ రిజర్వేషన్స్లో లెజిటిమేసీ ఉంది, ఎందుకంటే గిరిజనులు, దళితులు, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు జనాభా దామాషలో ఉంటాయి, అది కాన్స్టిట్యూషనల్ స్కీమ్ అది. అందువల్ల మన రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో కన్నా తెలంగాణలో గిరిజన జనాభా ఎక్కువ, అందువల్ల గిరిజన జనాభా మోర్ దెన్ 9%, అందువల్ల 10% నియర్లీ అవుతుంది. దానికి గిరిజనుల రిజర్వేషన్లు ఇవ్వాలని తెలంగాణ ప్రభుత్వం రికమెండ్ చేసింది. అయితే ఈ రెండింటిని కలిపి పంపినప్పుడు మాత్రం ఇబ్బందులు వస్తాయి. ముస్లిం రిజర్వేషన్లు, గిరిజన రిజర్వేషన్లు విడివిడిగా పంపితే గిరిజన రిజర్వేషన్లకు కేంద్రము అబ్జెక్షన్ చెప్తుందని అనుకోను, చెప్పడం కూడా రాజ్యాంగరీత్యా సరైంది కాదు. మరి ఇక ముస్లిం రిజర్వేషన్ల విషయంలో ఏంటి కాన్స్టిట్యూషనల్ స్కీమ్ ఏంటి అంటే రెండు అంశాలు. ఒకటి, ముస్లింల అందరికీ రిజర్వేషన్లు ఇవ్వడం రాజ్యాంగరీత్యా సాధ్యం కాదు. తెలంగాణ జనాభాలో 12% ముస్లింలు ఉన్నారు. 12% రిజర్వేషన్లు ఇవ్వడం అంటే ముస్లింలందరికీ ఇవ్వడమే. అంటే మతం ప్రాతిపదికగా రిజర్వేషన్లు ఇవ్వడాన్ని భారత రాజ్యాంగం ఒప్పుకోదు. supreme court అనేక సందర్భాల్లో దీన్ని తిరస్కరించింది. అయినా రిజర్వేషన్లకు ప్రాతిపదిక జనాభా దామాషా ఎస్సీ ఎస్టీలకే, మిగతా వాళ్ళ విషయంలో ఎస్సీ దామాషా ప్రాతిపదికగా రిజర్వేషన్లు అనేది రాజ్యాంగ స్కీమ్ కాదు. మీకు ఇందిరా సహాని కేసులో supreme court ఏమన్నదంటే రిజర్వేషన్స్ అనేది అడిక్వేటే తప్ప ప్రపోర్షనల్ కాదు అని చెప్పింది.
మీకు ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లకేమో ప్రత్యేకమైన రాజ్యాంగ స్వభావం ఉంది. దీన్ని lowliest of the lowliest sections అని చెప్పి జస్టిస్ విఆర్ కృష్ణయ్యర్ supreme court లో వ్యాఖ్యానిస్తారు. అందువల్ల ఇది అడిక్వేటే తప్ప ప్రపోర్షనల్ కాదు అని చెప్పి ఇందిరా సహాని కేసులో supreme court చాలా స్పష్టంగా చెప్పింది. అంటే చాలినంత స్థాయిలో ప్రాతినిధ్యం ఉండేలా రిజర్వేషన్ ఉండాలి తప్ప జనాభా ప్రాతిపదిక పైన ఆయా కులానికి ఎంత జనాభా ఉందో మేమెంతో మాకెంత అనే నినాదం చాలా సందర్భాల్లో వింటాం. ఇది రాజకీయంగా ప్రజల్ని ఆకర్షించడానికి ఉపయోగపడే నినాదమే కావచ్చు, కానీ రాజ్యాంగ స్కీమ్లో supreme court ఇందిరా సహాని కేసులో స్పష్టంగా చెప్పింది, జనాభా ప్రాతిపదికగా కాదు, adequate representation but not proportional అని చెప్పింది. అందువల్ల ముస్లింలు 12% తెలంగాణ జనాభాలో ఉన్నారు కనుక మేము 12% రిజర్వేషన్లు ఇస్తామన్నది ఈ రెండు కారణాలు. ఒకవైపు ఏమో మొత్తం జనాభాకి ఇవ్వడం అంటే మతం ప్రాతిపదిక మీద ఇవ్వడం అవుతుంది, ఇది రాజ్యాంగం అంగీకరించదు. రెండవది జనాభా ప్రాతిపదికగా ఇవ్వడం అనేది రాజ్యాంగం అంగీకరించదు. అయితే ముస్లింల్లో ఉన్న వెనుకబడిన వర్గాలను గుర్తించి రిజర్వేషన్ ఇవ్వచ్చు. ఇది దేశంలో అనేక రాష్ట్రాల్లో ఇప్పటికీ అమలవుతుంది. మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా కొన్ని ముస్లిం కులాలకు, మీకు దూదేకుల ఇలాంటి వాళ్ళకు గతంలో కూడా రిజర్వేషన్లు ఉన్నాయి. అందువల్ల మతం ప్రాతిపదికగా రిజర్వేషన్లను ఎలాగైతే ఇవ్వరాదో, మతం ప్రాతిపదికగా రిజర్వేషన్లు నిరాకరించడం కూడా న్యాయం కాదు. ఉదాహరణకు ఒక చేపలు పట్టుకునే వ్యక్తి గుడికి పోతే రిజర్వేషన్ ఉంటుంది, మసీదుకి పోతే రిజర్వేషన్ ఉండదు. ఒక రజక వృత్తి చేసేటువంటి వ్యక్తి గుడికి పోతే రిజర్వేషన్ ఉంటుంది, మసీదుకు పోతే రిజర్వేషన్ ఉండదు అనడం కూడా రాజ్యాంగ విరుద్ధం. ఎందుకంటే రాజ్యాంగము మత స్వేచ్ఛను ప్రాథమిక హక్కుగా కల్పిస్తుంది. ఆ ఒక ప్రాథమిక హక్కును ఎంజాయ్ చేస్తున్నప్పుడు, ఒక ప్రాథమిక హక్కును ఒక పౌరుడు పొందుతున్నప్పుడు దాని కారణాన మరో హక్కును కోల్పోవడం సాధ్యం కాదు. అందువల్ల రిజర్వేషన్స్ అనేది మతం ప్రాతిపదిక కాదు, మతం ప్రాతిపదిక రిజర్వేషన్ నిరాకరించరాదు. అందువల్ల ముస్లింల్లో ఉన్న వెనుకబడిన వర్గాలకు ఇవ్వచ్చు. ఇలా కాకుండా తెలంగాణ ప్రభుత్వం ఏం చేసిందంటే మొత్తం ముస్లింలకు ఇస్తామని మొదలుపెట్టింది. తెలంగాణ ప్రభుత్వానికి తెలియదా? తెలుసు. ఎందుకంటే ఇది కూడా మళ్ళీ పొలిటికలే. ఎందుకంటే మేము ఎక్కువ రిజర్వేషన్లు ఇస్తాం, తర్వాత అయ్యేది లేదు, కేంద్రం ఒప్పుకోదు, కోర్టులు కొట్టేస్తే మాకేంది, మాకేదో ఓట్లు వస్తాయి కదా అని. ఇక రెండవ హర్డిల్ ఏంటంటే 50% పరిమితి. ఇది కూడా కాన్స్టిట్యూషనల్ లిమిట్. ఎందుకంటే ఎంఆర్ బాలాజీ కేసులో 1960s మొదలుకొని జాట్ కేసు, రామ్ సింగ్ కేసు అంటారు. ఇటు ఈ దశాబ్ద కాలంలో కనుక మనం చూసుకుంటే ఇందిరా సహాని కేసు, ఇలాంటి అనేక కేసుల్లో supreme court పదే పదే చెప్పింది ఏంటంటే రిజర్వేషన్లు మొత్తం ఉద్యోగాల్లో కానీ విద్యా అవకాశాల్లో కానీ 50% మించకూడదు, 50% లక్ష్మణ రేఖను విధించింది. ఈ 50% లక్ష్మణ రేఖ విధించడానికి కూడా supreme court ఒక రీజనింగ్ ఇచ్చింది. ఆ రీజనింగ్ ఏంటంటే, ఒకటి నేను ఇంతకుముందు చెప్పినట్లు అడిక్వేట్ రిప్రజెంటేషనే తప్ప ప్రపోర్షనల్ రిప్రజెంటేషన్ కాదు. ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తారు, మా తెలంగాణలో ఉన్న సామాజిక స్థితి వేరు, మా తెలంగాణలో రిజర్వేషన్ సదుపాయం పొందే వర్గాల జనాభా ఎక్కువ అని. కానీ ఈ సిద్ధాంతాన్ని supreme court ఒప్పుకోలేదు. Indira Sawhney case, Mandal commission case అంటారు. ఈ కేసు ద్వారానే బీసీలకు రిజర్వేషన్లు కూడా వచ్చాయి. కానీ ఆ కేసులో తీర్పు చెప్తూనే supreme court అడిక్వేటే తప్ప ప్రపోర్షనేట్ కాదు అని చెప్పింది. అందువల్ల ఇది ఒక మొదటి. రెండవది, supreme court అన్ని జడ్జిమెంట్లో ఎంఆర్ బాలాజీ, అలాగే మీకు ఇందిరా సహాని, అలాగే రామ్ సింగ్ జాట్స్ కేసు అంటారు, ఇలాంటి అన్ని కేసుల్లో కూడా supreme court పదే పదే చెప్పింది ఏంటంటే, రైట్ టు ఈక్వాలిటీ అనేది ఫండమెంటల్ రైట్. భారతదేశ పౌరులందరికీ సమానత్వం అనేది ఒక ప్రాథమిక హక్కు, 16(1) of the Constitution of India. దాంట్లో కొనసాగింపుగా 16(4)లో రిజర్వేషన్లకు అవకాశం ఇచ్చారు. అంటే వెనుకబడిన వర్గాలకు రాజ్య వ్యవస్థ సరైన ప్రాతినిధ్యం కొరకు చర్యలు తీసుకోవచ్చు అని. రాజ్యాంగ పరిభాషలో వెనుకబడిన వర్గాలంటే బీసీలే కాదు, ఎస్సీ ఎస్టీలు కూడా వస్తారు. అందువల్ల ఈక్వాలిటీ అనేది రూల్, రిజర్వేషన్ అనేది ఎక్సెప్షన్. అందుకే supreme court తన తీర్పులు ఏమంటుందంటే exception cannot be above the rule అని చెప్తుంది. అందువల్ల ఈక్వాలిటీ ప్రొవిజన్ను దెబ్బతీసే స్థాయిలో ఎక్సెప్షన్ అనేది ఉండదు. Exception cannot be bigger than larger than the rule అని చెప్తుంది. ఇది మొదటి కారణం. ఇది రెండో కారణం. మొదటిది అడిక్వేట్ కాదు, ప్రపోర్షనేట్ కాదు, అడిక్వేట్, చాలినంతగా ప్రాతినిధ్యం ఉండాలి తప్ప జనాభా దామాషా కాదు అని supreme court చెప్పింది. రెండవది ఏంటంటే ఈక్వాలిటీ అనేది ప్రాథమిక హక్కు, దానికి ఎక్సెప్షన్, దాని నుంచి ఎగ్జంప్షన్ ఇస్తున్నారు reservation. Exemption cannot be above the rule అని చెప్పింది. ఇక మూడవది ఆర్టికల్ 335 ఆఫ్ the కాన్స్టిట్యూషన్లో వెనుకబడిన వర్గాలు, రాజ్యాంగ పరిభాషలో ఇంతకుముందు చెప్పినట్టు వెనుకబడిన వర్గాలు అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ అందరూ వస్తారు. వెనుకబడిన వర్గాలకు రిజర్వేషన్లు ఇవ్వడాన్ని పాలనా వ్యవస్థలో సామర్థ్యం, ఎఫిషియన్సీ ఇన్ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ను కాపాడుతూ చెయ్యాలి అని చెప్పింది. అంటే you have to balance efficiency of public administration and affirmative action in the form of reservations అని చెప్పింది. అందువల్ల ఈ మూడు కారణాల రీత్యా supreme court ఇందిరా సహాని కేసులో చెప్పింది ఏంటంటే, ఎంఆర్ బాలాజీ నుంచి ఇందిరా సహాని, రామ్ సింగ్ అన్ని కేసుల్లో కూడా పదే పదే స్థూలంగా supreme court చెప్పింది ఏంటంటే, competing between the various constitutional provision, balancing between competing constitutional provisions, అంటే వివిధ రకాల రాజ్యాంగ అధికరణల మధ్య, రాజ్యాంగ అంశాల మధ్య ఒక సమతుల్యతను సాధించాలి అంటే ఆర్టికల్ 16(1) ఈక్వాలిటీ చెప్తుంది, ఆర్టికల్ 16(4) రిజర్వేషన్ లాంటి చర్యలు తీసుకోవచ్చు అని చెప్తుంది, Article 335 efficiency in public administration అని చెప్తోంది, ఆర్టికల్ 335 అనుకుంటాను. సో ఈ మూడు రకాల, అలాగే అడిక్వేట్ మాత్రమే, అది ప్రపోర్షనల్ కాదు అని supreme court చెప్పింది. ఈ balancing the competing constitutional provisions చెయ్యాలి అంటే ఈ పరస్పరంగా పోటీగా ఉన్నటువంటి రాజ్యాంగ అధికరణలుగా మధ్య ఒక సమతుల్యతను సాధించాలి అంటే రిజర్వేషన్ల పరిమితి 50% మించకూడదు అని supreme court చెప్పింది. తెలంగాణ ప్రభుత్వం ఏం చేయాలి? 50% మించి రిజర్వేషన్లను రికమెండ్ చేసింది. ఇది కాన్స్టిట్యూషనల్గా ఉండే అడ్డంకి. దీన్ని అధిగమించడానికి తమిళనాడు ఫార్ములాను మేము ఫాలో అవుతామని చెప్పారు. ఇది శాసనమండలిలో చర్చకు వచ్చినప్పుడు కూడా నేను లేసి అడిగాను. అప్పుడు కేసీఆర్ గారు ఉన్నారు, కేటీఆర్ గారు ఉన్నారు, ఎవరు సమాధానం చెప్పలేదు. నేను అడిగింది ఏంటంటే, అయ్యా మీరు తమిళనాడు పద్ధతిని ఫాలో అవుతామన్నారు. తమిళనాడు పద్ధతి ఏంటి? ఒక రాజ్యాంగంలోని 9th schedule అని ఒక షెడ్యూల్ ఉంది. ఏ చట్టాన్నైనా 9th షెడ్యూల్లో చేరిస్తే న్యాయ సమీక్షకు అవకాశం లేదు. అంటే రాజ్యాంగ 9వ షెడ్యూల్లో చేర్చిన చట్టాలను కోర్టులు సమీక్షించలేవు. తమిళనాడు రిజర్వేషన్ ఫార్ములాను ఈ 9th షెడ్యూల్లో చేర్చారు కనుక దీన్ని కోర్టులు ముట్టుకోలేవు. అందువల్ల మా తెలంగాణ చట్టాన్ని కూడా మేము 9th షెడ్యూల్లో చేర్చించేందుకు కేంద్రాన్ని ఒప్పిస్తామని చెప్పారు. మొదటిది, ముస్లిం రిజర్వేషన్లను మోడీ ప్రభుత్వం ఒప్పుకొని 9th షెడ్యూల్లో చేర్చదు. ఒకవేళ చేర్చిన supreme court తమిళనాడు చట్టం వచ్చాక ఒక తీర్పు చెప్పింది. ఆ తీర్పులో ఏమన్నదంటే, ఒకవేళ రాజ్యాంగ 9వ షెడ్యూల్లో చేర్చినా కూడా అది రాజ్యాంగ మౌలిక స్వరూపానికి భిన్నంగా ఉంటే మేము సమీక్షిస్తామన్నారు. Even if a law is included in the 9th schedule of the Constitution, if it is contradictory to the basic structure of the Constitution, the courts will examine అని చెప్పింది. అందువల్ల ఇవాళ మొదటిది తమిళనాడు తరహా చట్టం చేసి 9th షెడ్యూల్లో చేర్చడం పొలిటికల్గా సాధ్యం కాదు. ఒకవేళ చేర్చినా కూడా దాన్ని కోర్టులు సమీక్షించవన్న గ్యారంటీ లేదు తాజా supreme court తీర్పుల వల్ల. ఆ మాటకొస్తే కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ స్పష్టంగా ఒక వైఖరి తీసుకుంది. రాజ్యాంగం విధించిన ఈ 50% పరిమితి supreme court వ్యాఖ్యానాల ప్రకారం, తీర్పుల ప్రకారం రాజ్యాంగరీత్యా ఉన్న ఈ 50% లిమిట్ను దాటి మేము అంగీకరించము, ఇది మా విధానం కాదు అని బీజేపీ ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది. ఎందుకంటే గుజరాత్లో పటేళ్ల రిజర్వేషన్లు వచ్చినప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ ఆ వాగ్దానాన్ని అంగీకరించలేదు. కాంగ్రెస్ పార్టీ పటేళ్లకు రిజర్వేషన్లు ఇస్తానంటే కూడా బీజేపీ ఒప్పుకోలేదు. ఇలాంటి పరిస్థితుల్లో కేంద్రంలో ఉన్న రాజకీయ వాతావరణ రీత్యా కానీ, రాజ్యాంగ రీత్యా అడ్డంకుల రీత్యా కానీ, supreme court తీర్పుల రీత్యా కానీ వీటిని అన్నింటినీ అధిగమించి తెలంగాణ రిజర్వేషన్ చట్టం ఎలా సాధ్యమవుతుంది? దీనికి రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలి. ఈ సమాధానం ఏమీ చెప్పకుండా మేము శాసనసభలో చేశాము, కేంద్రానికి పంపాము, కేంద్రం రిటర్న్ పంపుతోంది, మేమేం చేయాలి, మేము పార్లమెంట్లో నిరసన తెలిపామంటే సరిపోదు. ఒక చట్టం చేసేటప్పుడు దానికి ఉన్న కాన్స్టిట్యూషనల్ డైమెన్షన్స్ ఏంటి, ఆ కాన్స్టిట్యూషనల్ డైమెన్షన్స్ను మీరు ఎలా అడ్రస్ చేస్తారని చెప్పకుండా మేము ముస్లింలకు 12% ఇస్తున్నాం అని చెప్పడం మాత్రం దానివల్ల ప్రయోజనము లేదు, ఫలితము ఉండదు, కేవలం రాజకీయ ప్రచారానికి ఉపయోగపడుతుంది. మీరు కాపు రిజర్వేషన్ల విషయంలో కూడా నేను ఆంధ్రప్రదేశ్లో ఇదే చెప్పాను. జాట్స్ కేసు supreme court చాలా స్పష్టంగా చెప్పింది, రిజర్వేషన్లు ఏ ప్రాతిపదిక మీద ఇవ్వాలి, కొన్ని రాజకీయంగా పలుకుబడి ఉన్నటువంటి కులాలు తమకు తాముగా వెనుకబడినవని ప్రకటించుకుంటే సరిపోదు అని చెప్పింది. కాస్ట్ అనేది రిజర్వేషన్ ఇవ్వడానికి ఒక కన్వీనియంట్ స్టార్టింగ్ పాయింటే తప్ప కులం ఆధారంగా మాత్రమే రిజర్వేషన్లు ఇవ్వరాదని చెప్పింది. ఇలాంటి అనేక అబ్జర్వేషన్స్ రీత్యా జాట్ రిజర్వేషన్లు కూడా రాజ్యాంగ రీత్యా ఎలా సాధ్యమో రాజకీయ పార్టీలు చెప్పాలి. అయితే రాజకీయ పార్టీలు రాజ్యాంగం మాకెందుకు, supreme court తీర్పులతో మాకేం పని, మేము ప్రజలకు వాగ్దానం చేస్తాం, ప్రజల ఓట్లు తెచ్చుకుంటామనే వైఖరి తీసుకుంటున్నాయి.